నమస్తే, welcome back to my channel Sridhar Anna dubai. చాలామందికి తిరుపతికి వెళ్ళాలనే కోరిక ఉంటుంది, కానీ వెళ్ళినప్పుడు అక్కడ చిన్న చిన్న మిస్టేక్లు చేస్తారు. నేను కూడా చిన్న చిన్న మిస్టేక్లు అనేది చేసిన. మీరు కూడా ఇలాంటి మిస్టేక్లు, చిన్న చిన్న మిస్టేక్లే కానీ అవి చాలా పెద్ద మిస్టేక్లు అన్నట్టు, అట్లాంటివి చేయకుండా ఉండాలంటే ఈ వీడియోని కంటిన్యూ చూస్తేనే అర్థమవుతుంది. ఈ వీడియో గిట్లా నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టి ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
మేమైతే తిరుపతికి వెళ్ళడానికి రెడీగా కూర్చొని ఉన్నాం అందరం. నేనైతే ఫస్ట్ టైం ఈ అనుభూతిని ఎట్లుంటుందో మీతోటి పంచుకోవడానికే ఈ వీడియో. కామారెడ్డికి వచ్చేసినాం. కామారెడ్డికి వచ్చేసి మాత్రం ట్రైన్లో అయితే ట్రైన్ గురించి అయితే వెయిట్ చేస్తున్నాం. అసలు ట్రైన్ ఎక్కినాక మాకైతే ఫుల్ డిసప్పాయింట్. ఎందుకు డిసప్పాయింట్ అంటే అందరు చూడండి ఫీల్ అయిపోకున్నారు. ఎందుకనంటే ఒక్కొక్క కంపార్ట్మెంట్లో ఒక్కొక్కలం వచ్చినాం, ఆరుగురం ఒక్క జాల బుక్ చేయలేం. అది బుక్ చేయాలంటే ఏం చేయాలనో తర్వాత చెప్దాం. కొన్ని అటుకులు తెచ్చారు, కొందరైతే ప్యాలాలు తెచ్చారు, వేరే వేరే రకాల రకాలు స్టఫ్ తీసుకొచ్చారు. మేము తినుకుంటూ ముచ్చటేసినాం అన్నట్టు.
ఇప్పుడు మేము
కూర్చున్నాం కదా, ఇవి మొత్తం ఆరు సీట్లు ఉంటాయి అన్నట్టు. కింద రెండు, మిడిల్లో రెండు, పైన రెండు. మేము బుక్ చేసుకోవడం ఇలానే ఆరుగురికి కలిసి ఒకటే బుక్ చేసినాం, కానీ అవి వేరు వేరుగా వచ్చినాయి. అసలు అట్లా బుక్ చేసుకోవాలంటే ముందే మీరు జాగ్రత్త తీసుకోవాలా. ఇద్దరికి మీ అందులో ఇద్దరైతే ఓల్డ్ ఏజ్ అంటే వయసులో ఎక్కువ వాళ్ళు ఉంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూజ్ చేసుకొని వాళ్ళకు ఏజీ అనేది కొంచెం ఎక్కువ చేసుకొని బుక్ చేసుకోవాలి. నార్మల్గా ఉన్న వాళ్ళు పైన వచ్చేస్తారు, ముసలోళ్ళు అనేటోళ్ళు కింద వస్తారు. ఇదే టెక్నిక్. ఈ టెక్నిక్ కొంచెం వాడి మీరైతే ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటే ఆరుగురు ఒకటే జాగాలో ఉండేటట్టు ఉంటుంది. మాకు అది కంఫర్ట్ లేకుండే, వచ్చేటప్పుడు కంఫర్ట్ అయింది, కానీ పోయేటప్పుడు మాత్రం ఫుల్ డిసప్పాయింట్. ఇక వచ్చినాం కాబట్టి ఇక పో పోవాలి కాబట్టి తప్పదు కాబట్టి మేమైతే వెళ్ళిపోయినాం. రొట్టెలు తినేటప్పుడు అయితే వేరే వాళ్ళు వచ్చారు, వేరే సీట్లు అవ్వకుండా తినమంటే పాపం మేము ప్లీజ్ ఒక ఫైవ్ మినిట్స్ ఆగుర్రి మేము తింటున్నామని చెప్పి మేమైతే బయటకు పోయినాం. నిజంగా చెప్తున్నా, అందరూ మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ పోదాం అనుకున్నాం, కానీ అదొక్క డిసప్పాయింట్. కానీ అయినా కానీ మేము అందరం సంతోషంతో వెళ్ళినాం. నాకైతే ఈ ట్రైన్ జర్నీ కానీ అక్కడ వాతావరణం కానీ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఇక అందరం అయితే ఆల్మోస్ట్ తిరుపతికి దగ్గరగా వచ్చేసినాం. తిరుపతి నుంచి రాగానే మా ఫేస్లు అయితే వాడిపోయినాయి. ఇక ఫ్రెష్ అప్ కావాలి, ఏం చేద్దాం, ఏం కథ, ఎటు వెళ్దాం అనేది మేమైతే మాట్లాడుకున్నాం. ఇది తిరుపతి కంపార్ట్మెంట్. ఇందులో ఫుల్ రద్దీ ఉంటుంది. తెలివ తెలియని వాళ్ళు ఉంటే పర్షాన్ అవుతారు, కానీ ఆగపడకుండా తీరంతో మన వాళ్ళతోటి మెల్లగా వెళ్ళాలి. రైల్వే స్టేషన్ నుంచి బయటకు రాగానే నాకు జీబులు కనబడ్డాయి, ప్లస్ ఆటోలు కనబడ్డాయి. నేనైతే తెలియకుండా జీబులు అయితే ఎక్కేసిన. మా వాళ్ళు ఏమన్నారంటే జీబులు వెళ్తే ఎక్కువ పైసలు అయితే, ఆటోలు వెళ్తే ఆటోలో వెళ్తే తక్కువ పైసలు అవుతాయి అనగానే మేమైతే దిగి ఆటో షేరింగ్ చేసుకొని అయితే వెళ్తున్నాం. నేను తిరుపతి అందాన్ని చూసుకుంటూ అయితే బయలుదేరిన. ఇక్కడ బిల్డింగ్స్ కానీ ఇక్కడ వెహికల్స్ కానీ అంటే కొంత వెరైటీ అనిపించింది, నాకు నచ్చింది. రెండు కళ్ళు రాలేవు, ఇక ఎటు చూడాలా ఎటు చూడాలా అనుకుంటూ చూసుకుంటూ అయితే మేమైతే బయలుదేరినాం.
ఇక్కడ నుంచి కొంచెం ముంగడికి వెళ్ళగానే ఒక కొండ కనబడ్డది. ఆ కొండ చూడంగానే తిరుపతిలో వైబ్స్ ఉంటాయి కదా, అక్కడ స్టార్ట్ అయింది నాకు. అబ్బా ఇంత మంచిగా ఉంటుందా వాతావరణం, చూడగా నాకైతే ఖతర్నాక్ అనిపించింది. కానీ నేను చెప్తే కాదు, మీరు అక్కడికి వెళ్తేనే ఆ ఫీలింగ్ అనేది మీకు తెలుస్తుంది. నేను చేసిన తప్పునైతే ఒకటి చెప్తున్నా, అసలు మీరు వచ్చేటోళ్ళు మాత్రం ఈ తప్పును అస్సలు చేయకుర్రి. చెప్పులు, ఈ చెప్పులు మేము తిరుపతికి మాకు తెలియదు అసలు చెప్పులు వేసుకపోన్న పా చాలామంది వచ్చారు కానీ వాళ్ళకు కూడా అసలు అంత ఐడియా లేదు. నిజంగానే చెప్తున్నా, తిరుపతికి వచ్చేటోళ్ళు మాత్రం చెప్పులు మీరు ఇంటికనే పెట్టేస్తాండ్రి, లేకపోతే ట్రైన్లో వదిలేస్తారా, ట్రైన్లో వదిలేయరు, ఏనైనా వదిలేరు. కానీ చెప్పుల్ని ఈడదాకా తీసుకొచ్చి బ్యాగులలో పెట్టి లేకపోతే అదే కవర్లో పెట్టుకొని ఆ కొండపైన నడుచుకుంటూ తీసుకుపోతా అనేది మాత్రం చాలా తప్పు. నాకు అది ఒక్కటి మాత్రం డిసప్పాయింట్ అనిపించింది. మేమైతే ఒక కొబ్బరికాయ, పూలు, అగరబత్తి తీసుకొని మెట్టుకడ కొట్టి వెళ్ళిపోదామని అయితే వెళ్తున్నాం. ఇది లగేజీ, మన లగేజీని ఇక్కడ వేస్తే తిరుపతి కొండపైకి తీసుకొస్తా అన్నట్టు మేము లగేజీ ఎలా వేయడానికైతే మేము అందరం వెళ్ళిపోయినాం. లగేజీ చెక్కింగ్ అవుతుంది ఇక్కడ. ఇంట్లో చిన్న చిన్న కత్తెరలు, చిన్న చిన్న ఏమైనా ఉంటే డస్ట్బిన్లో పడేస్తుండ్రు డైరెక్ట్. ఎందుకంటే సేఫ్టీ ఇక్కడ చాలా ముఖ్యం. చాలామందికి తెలియదు ఏముందంటే బ్యాగులు పెడితే ఏటో పోతాయి, లేకపోతే ఏదో అవుతుంది, ఇంతమంది ఉంటారు కదా అని అనుకుంటారు. చాలామంది బ్యాగులు పట్టుకునే నడుస్తారు. మేము వెళ్ళేటప్పుడు అవన్నీ చూసినాం, ఎంత కష్టమైతే మస్తు సుక్కలు కనబడతాయి. కానీ అదొక్కటి గమనించుర్రి, ఈయనే బ్యాగులు అనేది స్టోరీ చేస్తే మీకు చాలా భద్రత, ఒక చిన్న డ్యామేజ్ కాకుండా మాత్రం మడికొస్తాయి తెలుసా. అందరికి ఒక బ్యాగుకు ఒక టోకెన్ ఇస్తుండు, ఆ టోకెన్ ఆడ పెట్టేసి మనం ఒక పేపర్ ఇస్తాడు. పేపర్ ఇస్తామంటే డైరెక్ట్ ఆడ చూపిస్తే నీకు ఎన్ని బ్యాగులు ఉన్నాయో అన్ని బ్యాగులు ఇచ్చేస్తాడు.
ఈ లగేజీని తీసుకుపోవడం అనేది పూర్తిగా ఫ్రీ. మేమందరం కలిసి అయితే మొదటి మెట్టుకాడికి వచ్చేసినాం. అక్కడ పువ్వులు పెట్టి కొబ్బరికాయ కొట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నాం. మాకన్నా ముందు చాలామంది భక్తులు ఉన్నారు. చాలామంది అక్కడ మంగళహారతులు ఇచ్చుకుంటూ కొబ్బరికాయ కొట్టుకుంటూ మంచిగా మొక్కుకొని మంచిగా నడవాలని ప్రార్థించుకొని బయలుదేరారు. మేము కూడా అట్లనే బయలుదేరినాం. అలా నడుచుకుంటూ అయితే అలిపిరి కాడికి అయితే వచ్చేసినాం. ఈ అలిపిరి కాడ మాకైతే ఒక జింక కనబడ్డది. అచ్చం ఆ భగవంతుడే పంపించినట్టు అనిపించింది. దీన్ని చూసుకుంటూ చాలామంది ఫోటోలు దిగారు. మేము కూడా ఫోటోలు దిగి నడుచుకుంటూ వెళ్ళినాం. మేమైతే మెట్లెక్కి చాలా అలసిపోయినాము. చాలా కష్టం అనిపించింది, కానీ ఇష్టంతో భక్తితోటి ఎక్కినాం మేము. అట్లనే మాకేమనిపించలేదు. ఈ మెట్లు అనేది చిన్న పెద్ద తేడా లేకుండా ఎక్కుతారు, అలసిపోతారు. అలసిపోయినప్పుడు అక్కడ కూర్చుండి మళ్ళీ భగవంతుని ధ్యానించి మళ్ళీ వెళ్ళిపోతారు. ఈ గాలి గోపురం వచ్చిందంటే సగం వచ్చేసినట్టే. ఇక్కడ అందరూ స్వేద తీరుతారు, తర్వాత అన్నం అనేది తింటారు.
ఇక్కడ తింటే చాలా రేట్లు ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే మనము ఇంటికించి తెచ్చిన ఫుడ్ ఉంటుంది కదా, ఆ ఫుడ్ తినడానికే ప్రిఫరెన్స్ ఇస్తారు అన్నట్టు.
ఇగో ఫ్యామిలీ ఫ్యామిలీలు నిజంగా చెప్తున్నా అద్భుతంగా అనిపించింది ఈ ప్లేస్ అయితే నాకు. వాళ్ళు తింటుంటే నాకే ఆనందం అనిపించింది అట్లా. గాలి గోపురం, గాలి గోపురం కాడ ఇట్లా ఏంటంటే వైద్యశాల ఉంటుంది అన్నట్టు. అంటే ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉన్నా ఏదున్నా ఈ అంబులెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఏదున్నా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ అనేది చేస్తారు. నిజంగా ఇదొకటి మంచిదని చెప్పుకోవాలా. తొక్కు రొట్టెలు, ఇంటికేం తెచ్చిన రొట్టెలు. మేమైతే రొట్టెలే తిన్నాం, బయటే ఫుడ్ ఏం తిన్నాం, ఎందుకంటే ఆయిల్ ఫుడ్ పడుతుందా, మళ్ళా వాతావరణం చేంజ్ అయింది కదా, ఈ ఫుడ్ కూడా ప్రాబ్లం అయితే మనకి ఏదైనా ప్రాబ్లం అవుతాయని మేము తినలేం, రొట్టెలు తిన్నాం. నిజంగా చెప్తున్నా, ఇంటికాడ ఉంటే ఈ రొట్టెలు తినబుద్ది కదా, కానీ ఇక్కడ రొట్టె ఇంకోటి తింటే మంచిగా ఉండి అనిపించింది. ఇక్కడ వాటర్ బాటిల్ ఉంది కదా, ఇది నేను తాగేదేమో బాటిల్ సీసా గా కాచుది, మనం కొనుక్కుంటే ఇస్తాడు, ప్లస్ అవి మనం రిటర్న్ ఇస్తే ఫార్టీ రూపీస్ మళ్ళీ రిటర్న్ ఇస్తాడు. తెలియని వాళ్ళు ఉంటే వడేయకుర్రి. చాలా రోజుల కింద ఒక పులి వచ్చి ఒక బాబుని ఎత్తుకెళ్ళింది ఇక్కడ ఇదే ప్రదేశం అన్నట్టు. అట్లనే గుంపులు గుంపులుగా వెళ్ళండి అని ఇక్కడ ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది అన్నట్టు. ఇంతగా దగ్గరగా చూడడం అయితే ఇది ఫస్ట్ టైము. అక్కడ చూసి చెంగు చెంగున దుంకుతుంది. నాకు ఆల్మోస్ట్ ఒక కొంచెం దూరం వచ్చిన తర్వాత అయితే నడక అనేది సింపుల్గా అనిపించేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. ఎన్నో మెట్టు అంత ఐడియా లేదు నాకు తెలిసి, అరౌండ్ సెవెన్ హండ్రెడా ఎయిట్ హండ్రెడా తెలియదు, నేను అక్కడ చూపిస్తాను మీకు. మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయినాం. ఇగో చాలామంది నిజంగా చెప్తున్నా ప్రతి మెట్టుకు బొట్టు పెట్టుకుంటూ ఎక్కుతారు. మీరు మంచిగా చూస్తే అబ్జ అర్థమవుతుంది. మేమైతే అలసిపోయికుంటా కూకుడుకుంటా లేసుకుంటా పోయినాం. అందరంతే, ఎవరైనా ఒకటేసారి కంటిన్యూ అయితే ఎక్కరు. అలసటకేంది కూల్ డ్రింక్స్ కానీ స్నాక్స్ కానీ ఏదో తినుకుంటూ ఎక్కినాం, <laughs> అంతే కదా. మా వాడైతే మొత్తం డల్ ఉగ్గుకున్నాడు, ఆకలి అవుతుంది రా తిందాం తిందాం అనేది ఉంది. ఆల్మోస్ట్ వచ్చేసినాం. వచ్చేసిన తర్వాత ఇక్కడ హనుమాన్ది విగ్రహం కనబడ్డది, ఖతర్నాక్ మస్తు అనిపించింది. ఇక్కడికి రాగానే ఆ కొబ్బరి చెట్ల మధ్యలో ఆ టెంపుల్ చూడంగానే మస్తు అనిపించింది. ఇక్కడైతే ఫోటోలు చాలామంది దిగుతారు, మేమైతే మా ఫోన్లోనే దిగినాం ఫోటోలు. కొబ్బరికాయ కూడా కొట్టేసినాం ఇక్కడనే. కొబ్బరికాయ కొట్టి మళ్ళీ ప్రయాణం అనేది కొనసాగించినాం. చూసిర్రా బ్యాగులు వెనక కనబడుతున్నాయి కొందరికి, ఆ బ్యాగులు పోతాయనే ఉద్దేశంతో వాళ్ళు వెయ్య వెయ్యలేరు అక్కడ. కానీ ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారు, అంటే సేఫ్గానే వస్తాయి మీ బ్యాగులు, టెన్షన్ అయితే పడకుర్రి. ఇక్కడ ఒక ఉడత డిఫరెంట్గా కనిపించింది నాకైతే. అవి మన దగ్గర నేనైతే ఎప్పుడు చూడలేను, ఇది ఫస్ట్ టైం. చాలామంది ఆశ్చర్యపోయారు ఇవేంటి ఇవేంటి చూద్దామని. ఆల్మోస్ట్ ఎండింగ్ అనే పాయింట్ వచ్చేసినాం మేము. బయటకైతే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు అయితే వస్తాం అన్నట్టు. ఈ పెద్ద పెద్ద కొండలబా మస్తు అనిపించింది.
ఈ మోకాలి మెట్టునైతే మేమైతే మోకాలతో ఎక్కినాం. ఎందుకనంటే కోరిన కోరికలు మనసులో అనుకొని ఎక్కుతారట. ఇవి ఎక్కితే కోరిన కోరికలు నెరవేరుతాయని పూర్వీకుల యొక్క నమ్మకం, మా నమ్మకం కూడా అదే. అందు గురించి మేమైతే మోకాలతో ఎక్కినాం. ఎక్కేటప్పుడు అయితే చాలా ఇబ్బంది అనిపించింది. కానీ మేము కోరిన కోరికలు నెరవేరాలంటే మేము భక్తితో ఎక్కక తప్పలేదు. ఇక్కడ అడవి పంది కనబడ్డది మాకు. ఇక్కడ మేము కొంచెం లోపలికి రాగానే మళ్ళీ కూల్ డ్రింక్ తీసుకున్నాం, బాదం తీసుకున్నాం. ఇప్పుడు విటమిన్స్ కావాలని తప్పదిగా మరి దూపు అంటే దూపు అవుతుంది, తాక్కుంటూ రావాలా. వాటర్ బాటిల్స్ పట్టుకొని పట్టుకొని ఎక్కుదామంటే చాలా కష్టం. అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోయినాం. నేనైతే ఆల్మోస్ట్ మూడు వందల యాభై మెట్లు ఎక్కిన. ఇక్కడికి రాగానే బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసి మేమైతే లగేజ్ కలెక్ట్ చేసుకున్నాం. అదే మేము ఆడ ఫస్ట్ బ్యాగులు ఇచ్చినాం కదా, ఆ బ్యాగులు ఇక్కడికి వచ్చి స్టోర్ అవుతాయి అన్నట్టు. ఇక్కడ మనం టోకెన్ ఇస్తే మనకు మన బ్యాగులు మనకి ఇచ్చేస్తాడు. ఇక్కడ గో గుడి కూడా ఉన్నది. ఇక్కడ మా బ్యాగులు మేము కలెక్ట్ చేసుకొని అయితే బయలుదేరినాం లోపలికి. ఇది చూడగానే ఆల్రెడీ ఆల్మోస్ట్ తిరుపతి అయిపోయిందచ్చు. ఇట్లా నడుచుకుంటూ పోతే ఇట్లనే అనుకుంటా, అంటే కొత్త కాబట్టి నేను అంతే అనుకున్నా. కానీ అదే ఆ విధంగా కాదు, వేరే విధంగా ఉంది. ఇక్కడికి రాగానే ఫస్ట్ తలనీలాలు ఇచ్చుకుంటారు. తలనీలాలు అంటే ఎంటికలు. ఈ బిల్డింగ్ కనబడుతుంది కదా, ఈ బిల్డింగ్లో ఎంటికలు అనేది ఇస్తారు. అదే దాన్ని తలనీలాలు కూడా అంటారు. ఈ తలనీలాలకు పెద్ద స్టోరీ ఉంది కానీ చిన్నగా అర్థమయ్యేటట్టు చెప్తా. లక్ష్మీదేవిని వెతకడానికి శ్రీ మహావిష్ణువు భూలోకానికి వచ్చినప్పుడు ఒక అలిసిపోయి ఒక జాగలగుకుంటే చీమలన్నీ కూడి ఒక పుట్టలాగా వేస్తాయి అన్నట్టు. శంకరుడు బ్రహ్మదేవుడు అక్కడే ఉన్న ఆవుల మందల కలిసిపోయి ప్రతిరోజు శ్రీ మహావిష్ణువుకు పాలన్నడి ఇస్తారన్నట్టు. ఆ కాపరి చూసి గడ్డి నాది మేసి పాలు పుట్టలో పోస్తారా అని గొడ్డలతోటి ఇసురబో అది శ్రీ మహావిష్ణువుకు తలిగి అక్కడ ఎంటికలు అనేది ఊసిపోతాయి అన్నట్టు. అప్పుడు నీలావతి శ్రీ మహావిష్ణువుకి ఎంటికలు అనేది ఇస్తానన్నట్టు. శ్రీ మహావిష్ణువు ఏమంటాడు, అద్దమ్మా అని అంటాడు. కానీ లీలావతి ఏమంటదంటే, నీ భక్తులు ఎవరైతే భక్తి శ్రద్ధలతోటి తలనీలాలు ఇస్తారో వారిన కోరిన కోరికలు నెరవేర్చుమని శ్రీ మహావిష్ణువుకి చెప్తుంది. అట్లనే తనాది నుండి ఆచారంగా ఈ ఎంటికలు అనేవి వస్తున్నాయి.
మేమైతే దర్శనానికైతే బయలుదేరినాం. ఈ ఫ్రీ దర్శనానికి బస్సులు కూడా ఉంటాయి, కానీ మాకు తెలియక మేమైతే ట్యాక్సీ బుక్ చేసుకొని వెళ్ళినాం. లోపలికి వెళ్ళగానే మాకైతే అన్నప్రసాదం కనబడ్డది. ఫస్ట్ తినాలి కాబట్టి తిన్నాక వెళ్దామని అనుకున్నాం. ఫస్ట్ అన్నప్రసాదానికి అయితే వెళ్ళిపోయినాం. ఇట్లా లైన్లు అయితే ఉన్నాయి, లైన్లు నిలబడరు. చాలామంది భక్తులు, వేల వేలాది మంది భక్తులు వస్తారు కాబట్టి అన్నప్రసాదం దొరకుడైతే చాలా అదృష్టంగా భావిస్తాం మేమైతే. వేంగలాంబ అన్నప్రసాదం. అక్కడ లోపలికి ఏగా వెళ్ళగానే మాకైతే ఒక స్వీట్ పెట్టారు. స్వీట్ సూపర్ అనిపించింది. ఒక వడ. వీలైతే భక్తులు సేవ చేసే భక్తులు. అన్నం చాలా బాగా అనిపించింది మాకైతే. ఈ ఫుడ్ తినడానికైతే టైమింగ్స్ అనేవి ఉంటాయి. లంచ్ ఉంటుంది, డిన్నర్ ఉంటుంది, బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. ఒకసారి టైమింగ్స్ చూద్దాం. బ్రేక్ఫాస్ట్ ఉదయం ఎనిమిదిన్నర నుంచి పదిన్నర దాకా, లంచ్ పదిన్నర నుంచి సాయంత్రం నాలుగు గంటల దాకా, మధ్యలో బ్రేక్ ఉంది నాలుగు గంటల నుంచి ఐదు గంటల దాకా. డిన్నర్ వచ్చేసి ఐదు గంటల నుంచి పడితే రాత్రి పదకొండింటి దాకా ఉంది. దీన్ని గమనించి వెళ్ళగలరు అందరూ. నాకైతే ఈ ప్రదేశం అద్భుతంగా అనిపించింది. శ్రీ మహావిష్ణువు ఇక్కడే కొలువైన ఉన్నట్టు అనిపించింది. స్వామివారి దర్శనం కన్నా ముందు వరాహస్వామి దర్శనం చేసుకోవాలని శ్రీ మహావిష్ణువే వరాహస్వామికి చెప్తాడు. ఎందుకనంటే నన్ను దర్శించుకునే భక్తులు నిన్ను దర్శించుకుంటేనే కోరిన కోరికలు నెరవేరుతాయని వరాహస్వామికి మాట ఇస్తాడు. వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత కాలినడకనైతే బయలుదేరినాం. ఇక్కడ వందల మంది ఒకే అపార్ట్మెంట్లో ఉంటారు, గేట్లు అనేది తెరవరన్నట్టు. ఎందుకనంటే తిరుపతి అంటేనే చాలా రద్దీ ప్రదేశం. మేము వెళ్ళినప్పుడు ఇంకా చాలా తక్కువ ఉన్నది, కానీ ఇట్లా అపార్ట్మెంట్స్ కొన్ని వేలల అపార్ట్మెంట్ ఉన్నాయి. అందరినీ అపార్ట్మెంట్లలో తోలేసి గేట్లు అనేది వేసేస్తారు అన్నట్టు. మెల్లమెల్లంగా ఒక్కొక్క అపార్ట్మెంట్ బయలుదేరుతారు అన్నట్టు. ఇక్కడ అన్నం దొరుకుతుంది, ఛాయలు ఇస్తారు, పాలు ఇస్తారు, మనకైతే ఎలాంటి టెన్షన్ లేదు. ఒక్కొక్క గేటు వదిలేసిన తర్వాత ఇట్లా బయలుదేరుతాం అన్నట్టు.
తిరుపతి గర్భగుడిలోకైతే ఫోన్లు అయితే అలౌడ్ చేయలేరు, ఒక జాగాలో అయితే పెట్టేయమంటారు, అక్కడ పెట్టేసేసినాం. మేమైతే తిరుపతి దర్శనం చేసుకున్నాం. ఎంత ఖతర్నాక్ అనిపించింది అంటే అంత, రెండు కళ్ళు దాలేవు, కానీ వాళ్ళు వెళ్ళమంటూనే ఉంటారు. నా కళ్ళల్లో అయితే నీళ్ళు వచ్చేసినాయి. మీకు కూడా ఇట్లాంటి అనుభూతి ఉంటే అయితే నాకైతే కింద కామెంట్ చేయుర్రి. ఇది బయటకు వచ్చిన తర్వాత ఈ కొండల మధ్యలో తిరుపతిని చూస్తే అయితే చాలా బాగా అనిపించింది. అందరం కలిసి ఫోటోలు అనేది ఇక్కడ దిగినాం. ఇక్కడికి రాగానే జ్యోతిని వెలిగిస్తుర్రు. మేము ప్రతిసారి అందరు అన్నారు ఇక్కడ మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా కొబ్బరికాయ కొడతామన్నారు. నేను కూడా ఏం చేసిన అంటే ఒక కొబ్బరికాయ తీసుకొని కొట్టిన. ఎందుకు గురించి కొట్టినా అనేది నాకు కూడా తెలియదు, మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయుర్రి. అక్కడైతే మేము చాలాసేపు కూర్చున్నాం. అందరినీ చూస్తుంటే భక్తుల్ని చాలా అద్భుతంగా అనిపించింది. ఇక్కడికి ఎందరో చాలా ప్రదేశాల నుంచి వస్తారు. మేమైతే మళ్ళీ తిరుగులకి మీ చెప్పులు పెట్టే ప్రదేశం ఉంటుంది కానీ చెప్పులు పడేస్తారు, లేకపోతే పక్కకంటారు, అది ఇది అంటారు. మేమైతే మళ్ళీ మా చెప్పుల్ని తీసుకోవడానికి వచ్చినాం. కానీ మీరైతే చెప్పులు తీసుకురాకుర్రి, బెస్ట్ పని. చెప్పుల్ని తీసుకొని మేమైతే బయటకు వచ్చేటప్పుడు ఇక్కడ టెంపుల్ ఉంది. ఇక్కడ టెంపుల్లో చాలా మంచిగా మొక్కేసుకొని విఘ్నేశ్వరుడు ఉన్నాడు, అయ్యప్ప ఉన్నాడు, మస్తు మంచిగా అనిపిస్తుంది. చిన్న టెంపుల్ కానీ ఖతర్నాక్ అనిపించింది నాకు ఇక్కడ. మంచిగా దేవునికైతే మొక్కి దేవుడా మంచిగా మళ్ళీ వస్తామని చెప్పేసి మేమైతే బయలుదేరినాం రిటర్న్ ఇంటికి. తిరుపతిలో ఇంకా చాలా ప్రదేశాలు చూసినాం. మీకు ఎవరన్నా కావాలంటే కింద కామెంట్ చేయండి.